Hello foodies, welcome to our channel. ఈరోజు మా స్పెషల్ వచ్చేసరికి బెల్లం చారు. నాకు తెలిసి ఈ పేరు చాలామందికి కొంచెం కొత్తగా వింతగా అనిపించవచ్చు. దీన్ని డిఫరెంట్ డిఫరెంట్గా పిలుస్తారు, తీపి చారు అలా రకరకాలుగా పిలుస్తారు. మీ ఏరియాలో ఏమంటారో కమెంట్ చేయండి. అండ్ అలాగే ఈ రెసిపీ అనేది చాలా ఓల్డ్ రెసిపీ, మన తాతలు, నానమ్మ, అమ్మమ్మ ఆ టైంలో రెసిపీ అనమాట. ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా, ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఇప్పుడు వండుతున్న ఫ్రై కర్రీస్ కన్నా కానీ ఇలా రసము, చారు ఇలాంటి వాటికి ఇష్టపడతారు. ఎస్పెషల్లీ మా నాయనమ్మకైతే ముద్దపప్పు బెల్లం చారు అంటే ఆవిడకి చాలా ఇష్టము. అండ్ అలాగే కొంచెం ఏజ్లో పెద్దవాళ్ళకైతే కూడా ఇలాంటి చారు రసాలు అనేవి త్వరగా డైజెస్ట్ అవుతాయి. ఇప్పుడున్న మసాలా కర్రీస్ వీటికన్నా ఇదైతే వాళ్ళు ఒక ముద్ద కొంచెం ఎక్కువగా తినగలరు. సో అంత మంచి రెసిపీని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో లేట్ లేకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడైతే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే తీసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీరా, 1 టేబుల్ స్పూన్ ఆవాలు అండ్ అలాగే 4-5 వెల్లుల్లి కచ్చాపచ్చాగా దంచేసుకోవాలి. తర్వాత 2 ఎండుమిర్చి అండ్ అలాగే ఒక మీడియం సైజు ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక బాగా పండిన ఒక టమోటా అయితే, టమోటా అనేది కంప్లీట్గా ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. తర్వాత కొంచెం పసుపు ఇవంతా వేసుకొని కలుపుకున్న తర్వాత ముందుగా నానబెట్టిన చింతపండు రసం పోయటం అనేది కూడా ఆప్షనల్. మీకు కావాలి బాగా స్వీట్నెస్ తెలియాలంటే చింతపండు రసం వేయకుండా స్కిప్ చేయండి, జస్ట్ కొంచెం చింతపండు వేసేయండి. లేదు అచ్చం స్వీట్గా తినలేము, చాలామందికి స్వీట్ తినడం అంటే ఎక్కువ తినలేరు, అలాంటి వాళ్ళు కొంచెం పులుసు. యాక్చువల్లీ నేను కూడా అదే కేటగిరీ, నేను కూడా ఎక్కువ స్వీట్ ఉంటే ఎక్కువ రైస్ తినలేను. ఆ చింతపండు వాటర్తో పాటు ఇంకా కొంచెం నార్మల్ వాటర్ యాడ్ చేసుకొని దీంట్లో మెయిన్గా కల్లుప్పు అండి, టేస్ట్ బాగా తెలుస్తుంది. సాల్ట్ కన్నా మనం కల్లుప్పు వేస్తేనే బాగా టేస్ట్ మంచిగా ఉంటుంది. ఇంతగా మీకు కల్లుప్పు అంటే తెలియదు కదా, రాక్ సాల్ట్ అండి. ఇక్కడ రాక్ సాల్ట్ కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకొని ఫైనల్గా మొత్తం కలిపేసుకొని మూత పెట్టి బాగా తెరలేంత వరకు ఉండాలి. ఫైనల్గా తెరలే ముందు మన స్వీట్నెస్కి సరిపడా బెల్లం అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చింతపండు పులుసు పోసి ఇలా సేమ్ ప్రాసెస్ చేస్తే కొంచెం బెల్లం ఎక్కువే పడుతుంది. చింతపండు పులుసు పోయకపోతే బెల్లం కొంచెం తక్కువ వేసినా సరిపోతుంది. సో ఫైనల్గా మనము బెల్లం కూడా యాడ్ చేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని ఇంకొకసారి తెరలేంత వరకు తెరలించుకోవాలి. ఫైనల్గా బాగా తెరలిన తర్వాత మనకి వేడి వేడి బెల్లం చారు అయితే రెడీ అయిపోతుంది. దీనికి పక్కా ముద్దపప్పు ఉంటేనే కాంబినేషన్ ఇంకా సూపర్ అనమాట, చాలా బాగుంది. డైజెషన్ కూడా చాలా ఈజీ ఉంటుంది. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు స్వీట్ ఉండడం వల్ల. అండ్ అలాగే ఏజ్ పెద్దగా ఉన్న వాళ్ళకు కూడా అది చాలా త్వరగా అరిగిపోతుంది compare to masala curries, fry కర్రీస్తో పోలిస్తే. ఇంతకీ దీన్ని మీరేమంటారో కమెంట్ చేయండి, మర్చిపోకండి. Thanks for watching.